అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, this is Vali. Jaganmohan Reddy గారు నిన్న ప్రెస్ మీట్లో చాలా విషయాలు మాట్లాడారు. అందులో ప్రధానంగా నకిలీ మద్యం గురించి కూడా ప్రస్తావన తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం ఏరులై పారుతోంది, చంద్రబాబు మనుషులే రాష్ట్ర వ్యాప్తంగా ఈ నకిలీ మద్యాన్ని ఏరులై పారుస్తున్నారు. తయారు చేసేది వాళ్ళే, చంద్రబాబు మనుషులే, సరఫరా చేసేది వాళ్ళే. పర్మిట్లు లేకపోయినా సరే ప్రత్యేకంగా పర్మిట్ రూములు పెట్టి ప్రజల జీవితాల్ని నాశనం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కమిషన్లలో తేడా వచ్చేసరికి ఈ తతంగం అంతా బయటకు వచ్చింది, మాట్లాడుతూ ఉన్నారు. అసలు వాస్తవాలు ఏంటి? నకిలీ మద్యం నిజంగా చంద్రబాబు నాయుడే చేస్తూ ఉన్నాడా? చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మద్యం కుంభకోణంలో వాస్తవాలు కొన్ని బయటకు వస్తున్నాయి. వైసీపీ హయాంలో ఏం జరిగింది? 3,500 కోట్ల రూపాయల పెద్ద ఎత్తున మద్యం దందా చేశారు. డిస్టిలరీస్ని బెదిరించి మరీ వాళ్ళు సొంత బ్రాండ్లు పెట్టుకుని చేశారు. ఎంత ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా మద్యాన్ని తయారు చేయడంలో, నకిలీ చేయడంలో ఏమాత్రం తక్కువ లేదని చూపించే ప్రయత్నం అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? దీని గురించి మనం మాట్లాడదాం. అందుబాటు తెలుగుదేశం పార్టీ ఫైర్ బ్రాండ్, ఆ పార్టీ జాతీయ నాయకులు ఆర్యు రెడ్డి గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
ఆర్యు రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు నకిలీ మద్యం గురించి మాట్లాడారు. యాక్చువల్గా ఈ కేసు బయటకు వచ్చిన తర్వాత సిబిఐతో ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. కానీ ఎక్కడ నిజాలు బయటకు వస్తాయో, చంద్రబాబు పాత్ర ఎక్కడ బయటకు వస్తుందో ఉద్దేశంతో సిట్టుతో చేపిస్తా ఉన్నారు. ఈ విషయం కూడా మాట్లాడిన పరిస్థితుంది. ఈ నకిలీ మద్యంలో చంద్రబాబు నాయుడుతో ఫోటోలు దిగినటువంటి జయచంద్రారెడ్డి, అద్దేపల్లి జనార్దన్ రావు వీళ్ల ఫోటోలు కూడా చూపిస్తూ నిన్న మాట్లాడిన పరిస్థితుంది. నిజంగా నకిలీ మద్యం చంద్రబాబు మనుషులు చేపిస్తా ఉన్నారా? ఆయన డైరెక్షన్లోనే ఇదంతా జరిగిందా? ఏమంటారు?
మరి నకిలీ మద్యానికి కానీ, దుర్మార్గమైన విషయాల్లో కానీ, ప్రజల యొక్క మాన ప్రాణాల్ని దోచే దాంట్లో కానీ, తన డబ్బులు దాహం కోసం ఎంత దిగజారి స్థాయికైనా దిగజారిపోయే ఎవడైనా దిగజారుడు ఎవడైనా ఉన్నాడంటే ఆంధ్ర రాష్ట్రంలో అది యువజన శ్రామిక రైతు పార్టీ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పగలగాలి. గడిచిన 5 సంవత్సరాలలో నకిలీ మద్యం నువ్వు ఏరులై పారించింది. ఈరోజు ప్రజాప్రభుత్వం వస్తే దాంట్లోంచి వేరులతో సహా బయటికి సిట్టు ద్వారా అనే ఒక సంస్థ ద్వారా బయటకు వస్తూ ఉంటే, నిజానిజాలు బయటకు వస్తూ ఉంటే అది నీకు కంటి విడుపుగా నీ కంటి మీద నిద్ర లేకుండా చేస్తుంది. కాబట్టే ఒక బఫూన్ గాడ్ లాగా నిన్న తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు వచ్చాడు ఈ పబ్జీ దొర వచ్చి. ఈ పబ్జీ దొర
కానీ ఒక్కసారి సార్, మీరు బఫూన్ గాడు వాడు వీడు అని మాట్లాడుతున్నారు, ఇది అంత పర్సనల్గా ఎందుకు తీసుకుంటారు మీరు?
అది దానికి కూడా మేము ఎందుకు మాట్లాడుతున్నాం అనే దానికి మేము కూడా మా దగ్గర కూడా పరిపూర్ణమైన సమాచారం ఉంది కాబట్టే మేము మాట్లాడడం జరుగుతోంది.
ఆయన చంద్రబాబు నాయుడు గారిని కూడా
మీరు మిత్రులు, మీరు సీనియర్ జర్నలిస్టులు, మీరు నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ప్రెస్ మీట్లో గౌరవ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 5 కోట్ల మంది ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధి, ఈ రాష్ట్ర పెద్ద, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, కూటమి ప్రభుత్వంలో అధినేత అయినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఏ విధంగా సంబోధించారో మీరు కూడా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలి. మీకు కూడా బాధ్యత ఉంది. అంటే అతను సంస్కారంగా మాట్లాడా, సంస్కారహీనుడిగా మాట్లాడారని మీరు దయచేసి మీరు తెలియజేయగలగాలి. అప్పుడు మీరు గనక తెలియజేయగలిగితే మా మాటలకి మేము మీడియా ద్వారా మేము క్షమాపణ చెప్పడానికి, శిరస్సు వంచిన క్షమాపణ చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ముందు దానికి తెలియజేస్తే మనం మిగిలిన టాపిక్లోకి ముందుకెళ్దాం. ఏ విధంగా మాట్లాడాడు? సంస్కారంగా మాట్లాడా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పట్ల గౌరవంగా మాట్లాడా, అగౌరవంగా మాట్లాడారా అనేది మీరు ముందు ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయండి. ఎలా మాట్లాడారు
ఆయన బఫూన్ గాడను లేకపోతే వాడు వీడు ఇలాంటి పదాలు మాట్లాడలేదు కదా సార్.
మీరు దయచేసి తెలియజేయండి. ఏం మాట్లాడారో, ఏ విధంగా మాట్లాడారు, ఈ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పట్ల అగౌరవంగా మాట్లాడారా, మర్యాదగా మాట్లాడారా, సంస్కారంగా మాట్లాడారా, సంస్కారహీనంగా మాట్లాడారా, మీ రాష్ట్ర ప్రజలకు తెలియజేయండి.
చంద్రబాబు నాయుడికి కొంచెమైనా సిగ్గుందా? సిగ్గు.
ఏ విధంగా మాట్లాడారు అంటే మరి ఆ విధంగా మరి ఆయన సంస్కారం వదిలేస్తే మాకంటూ ఒక ఆత్మాభిమానం మాకు ఉండవా అండి?
ఆయన కొద్దిగా సంస్కారం వదిలేసి చాలా సందర్భాల్లో మాట్లాడారండి.
అంటే జగన్మోహన్ రెడ్డికి ఆంధ్ర రాష్ట్రంలో కానివ్వండి, ఈ భారతదేశంలో ప్రత్యేకమైన చట్టాలు ఏమైనా ఉన్నాయా? ప్రత్యేకమైన రాజ్యాంగం ఏముందా? ఆయన కూడా ఒక భారతదేశంలో ఒక పౌరుడే, ఆంధ్ర రాష్ట్రంలో ఒక పౌరుడే. భారతదేశంలో ఉండే చట్టాలు కానివ్వండి, భారతదేశంలో ఉండే రాజ్యాంగం ఆయనకి ఎలాగ వర్తిస్తుందో మాకు అదే వర్తిస్తుంది కదా. అంటే ఆయనకు ఒక న్యాయం, మాకొక న్యాయం అండి. వారు మాట్లాడినప్పుడు ఇదే గొంతులు పెట్టుకొని, ఇదే చెవులు పెట్టుకొని మేము వినే మీ జర్నలిస్టులు మేము మాట్లాడుతున్నప్పుడు ఎందుకు మా పాయింట్లు మీరు పాయింట్ అవుట్ చేస్తున్నారు అనేది దయచేసి మీరు కూడా మారగలగాలి.
మీ పాయింట్లు లేవనెత్తడం కాదు సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి భాష అట్లా ఉంది కాబట్టి ఆ పార్టీ నాయకులు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు వాడు వీడు సన్నాసి నా కొడక ఇలాంటి పదాలు మాట్లాడారు కాబట్టి వాళ్ళు 11 స్థానాలకు పరిమితం చేశారు.
ఎందుకంటే మా ప్రజలకి
వాళ్ళు బూతు మంత్రులుగా పేరు తెచ్చుకున్నారు సార్. మీరు కూడా అట్లా తెచ్చుకుంటారా?
మేము ఒక విషయం మీరు అర్థం చేసుకోవాలి మిత్రమా. ఈ రోజు ప్రజల కోసం అహర్నిశలో పనిచేస్తున్న వ్యక్తి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబంలో ఆయన కుటుంబ పెద్దగా ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో కానివ్వండి, ఒక కుటుంబ పెద్దగా ఈ రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు 24 గంటలు 20 గంటలు ఆయన యొక్క దాన్ని వేచించి ఈ రోజు రాష్ట్ర ప్రజల కోసం అంత పనిచేస్తున్న వ్యక్తికి ఆ మాదిరి కూడా మీరు గౌరవం లేకుండా మాట్లాడుతున్నారంటే ఒక వ్యక్తిగత కారణాలతోనో ఒక వ్యక్తిగత కక్షతోనో ఈ రోజు వచ్చి నువ్వు బయటకు వచ్చి మాట్లాడుతున్నా.
కాదు సార్, ఇప్పుడు మీరు బఫూన్ గాడు అన్నారు, దాన్ని వెనక్కి తీసుకుంటారా లేదా?
వినాలి, వినండి దయచేసి. మేము వెనక్కి తీసుకోగలిగితే ప్రజలు మేము తీసుకుంటాం, ఖచ్చితంగా తీసుకుంటాం. కానీ ఆయన అన్న మాటలకి ఈ రాష్ట్ర ప్రజలకి వినండి, మీరు కూడా వినాలి.
ఆయన మాజీ ముఖ్యమంత్రి, దానికి గౌరవం ఎవరా?
గౌరవ ఎవరైతే ఈ మాజీ ముఖ్యమంత్రి ఉన్నాడో, గౌరవ జగన్మోహన్ రెడ్డి అయితే ఉన్నాడో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పమని చెప్పండి, ఈ రాష్ట్ర ప్రజలు క్షమాపణ చెప్పమని చెప్పండి. ఖచ్చితంగా మేము శిరస్సు వంచి కూడా మేము కూడా ఏమైతే మాట్లాడినామో ఆ మాటలకు మేము కూడా క్షమాపణ చెప్తాం, ఆ మాటలు మేము కూడా ఖచ్చితంగా తీసుకుంటాము. జగన్మోహన్ రెడ్డికి అసలు ఎక్కడైనా సభ్యత సంస్కారం అనేది ఉందా?
అది సమాధానం చెప్పండి. ఏదైతే తనకు సంబంధించిన విషయాలు ఏదైతే బయటకు వస్తున్నాయో ఆ యొక్క ఉక్రోషంతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద కానివ్వండి, ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు వ్యక్తిగత జీవితంలో కూడా మాట్లాడిన సందర్భాలు ఈ జగన్మోహన్ రెడ్డి కాదా? మీరు అన్నారు ఇందాకే, అధికారంలో ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రితో పాటు ఆయన యొక్క మంత్రివర్గ సహచరులు కానీ ఇష్టాసారంగా మాట్లాడారు కాబట్టి ప్రజలు శిక్షించారని చెప్పి అన్నారు.
నా పాయింట్ ఏంటంటే వాళ్ళు అలా చేశారు కాబట్టి మేము అలా చేస్తాం అనుకుంటే ప్రజలు హర్షించరు కదా.
మేము నిజంగా కనుక అలా చేసే కనుక ఉంటే కనుక ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనేవాడు రెడ్డి రోడ్డు మీద రాడని సంగతి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు అన్నారు కదా సార్, మీరు వాడు అన్నారు, బఫున్ గాడు అన్నారు.
కానీ మేము సంస్కారంగా మాట్లాడుతా ఉన్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నప్పుడు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి పట్ల, ముఖ్యమంత్రి గారి పట్ల ఏ విధంగా మాట్లాడారనేది మీరు ఒక్కసారి రివ్యూ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని సంబోధించాల్సిన అవసరం ఉంది. సరే, నీకు లేదండి ముఖ్యమంత్రి గారిని సంబోధించడం. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష లీడర్గా ఉన్నప్పుడు కానివ్వండి, వ్యక్తిగతంగా నాకు తెలుసు, ఎందుకంటే నేను ఆ ప్రాంత వాసిని కాబట్టి. అదే ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నువ్వు సార్ సార్ అని పిలిపించాలని చెప్పి నీ యొక్క కింద సిబ్బందితో నువ్వు చెప్పించిన సందర్భాలు లేవా జగన్మోహన్ రెడ్డి గారు? దానికి సమాధానం చెప్పమని చెప్పండి జగన్మోహన్ రెడ్డిని. మేము ఈ రోజు కొన్ని పదాలు మాట్లాడామంటే అది వాస్తవంగా మేము కూడా క్షమాపణ చెప్తాం. ఎందుకంటే ఈ ప్రజలకు మేము సమాధానం చెప్పాలి. మీరు అన్నట్టుగానే ప్రజలు మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు, వాళ్ళు అలా చేశారు ఈ రోజు మీరు అంటున్నారు. కానీ మా యొక్క అధినేతని, ఈ రాష్ట్ర ప్రజలను ఇష్టంగా ప్రేమించే వ్యక్తిని, ఈ రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు పనిచేసే వ్యక్తి పట్ల మీరు అంత అమర్యాదగా మాట్లాడుతూ ఉంటే మాకు కూడా కొన్ని ఆత్మాభిమానాలు ఉంటాయి కదా, అది మీరు దయచేసి మీరు అర్థం చేసుకోగలగాలి. రెండో విషయంలోకి వెళ్తే గనక ఈ నకిలీ
అంటే మీరు మీరు కడప కాబట్టి, ఆ పులివెందుల నియోజకవర్గం కాబట్టి ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారా మీరు?
మీరు దయచేసి మీ మా యొక్క ప్రాంతాన్ని కానివ్వండి, మా నియోజకవర్గాన్ని కానివ్వండి, మొదటి నుంచి కూడా మీరు ఒక తప్పుగా సంస్కారంగా కానీ తప్పుడు విధానంగానే మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. ఈరోజు పులివెందుల్లోనే కానివ్వండి, కడప నియోజకవర్గంలో కానివ్వండి, కడప జిల్లాలో కానివ్వండి, మీరు ఏ గుమ్మంగా పోతున్నా సరే మేము ఇస్తున్న ఆతిథ్యం కానివ్వండి, మేము ఇస్తున్న మర్యాద కానివ్వండి, ఎక్కడా కూడా మీరు ఏదైనా ఏ ఇతర ప్రాంతాల్లో కానీ ఇతర జిల్లాల్లో కానీ కంపేర్ చేసుకుంటే కడప జిల్లా అత్యధికమైన ఆతిథ్యం ఇస్తుందనే సంగతి మీరు మర్చిపోతా ఉన్నారు. కొంతమంది వ్యక్తుల వల్ల ఆ యొక్క ప్రదేశం కానివ్వండి, ఆ యొక్క ప్రాంతాన్ని వేరే విధంగా చూపించడం జరిగిందేమో కానీ ఆ యొక్క వాళ్ళ యొక్క స్వార్థ బుద్ధుల కోసం ప్రాంతాన్ని ఉపయోగించుకున్నారు, మతాన్ని ఉపయోగించుకున్నారు, కులాన్ని ఉపయోగించుకున్నారు. కానీ మిగతా ఎవరైతే ప్రజానికం ఉన్నారో, కడప జిల్లా ప్రజానికం కానివ్వండి, ముఖ్యంగా మా పులివెందుల వాసులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా సంస్కారంగానే మాట్లాడతాము, సంస్కారబద్ధంగానే ఉంటాము. రెండోది ఒక మర్యాదగానే ఉంటాం. ఒక ఇంటికి మా ఇంటికి అతిథి వస్తే ఎంత మర్యాదగా చూస్తామనేది మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి. కానీ ఈరోజు ఒక వ్యక్తి తన యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం ఆ యొక్క ప్రాంతాన్ని కానివ్వండి, ఆ యొక్క జిల్లాని కానీ వాడుకొని ఈ రోజు రాష్ట్రం మొత్తం ఆ విధంగా తయారు చేస్తున్నారు తప్ప, ఈ రోజు కూడా మా ప్రాంతంలో అనేకమైన మేధావులు ఉన్నారు, అనేక మంది విద్యావంతులు ఉన్నారు, అనేకమైన ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తులు మా యొక్క రాయలసీమ జిల్లాలో కానివ్వండి, ముఖ్యంగా మా కడప జిల్లాలో ఉన్న సంగతి మీరు మర్చిపోకూడదు. మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
సార్ ఓకే, ఇప్పుడు మన సబ్జెక్ట్ మాట్లాడుకుందాం సార్. నకిలీ మద్యం
మేము కూడా సబ్జెక్ట్ విషయానికి వస్తే కనుక నకిలీ మద్యం దానికి పేటెంట్ ఎవరున్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, సారీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా స్థాయిలో ఉన్నప్పుడు గత 5 సంవత్సరాల్లో నకిలీ మద్యాన్ని చేసినప్పుడు ఆ నకిలీ మద్యం అనే ఒక దాన్ని మేము ఆ యొక్క విషయాన్ని ఈ యొక్క ప్రజానికంలో తీసుకొస్తే ఆనాటి ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ మీద మీరు ఎందుకు భౌతిక దాడులు చేయడం జరిగింది? దానికి సమాధానం చెప్పమని చెప్పండి. అట్లాగే సుప్రసిద్ధమైన కంపెనీలు ఏదైతే ఉన్నాయో ఆ కంపెనీలన్నీ పారద్రోలి నీ యొక్క జే బ్రాండ్ అనే ఒక సంస్థను తీసుకొచ్చి, జే బ్రాండ్ అనే ఒక బ్రాండ్ని తీసుకొచ్చి ఆ బ్రాండ్ ద్వారా నువ్వు నకిలీ మద్యం తీసుకొస్తే కడప అంటే తడ బోర్డర్ నుంచి ఇచ్చాపురం బోర్డర్ వరకు జరిగిన మొత్తం జిల్లాలలో ఎంత మందికి ఎన్ని వేల మంది ఎన్ని వందల మంది చనిపోతే అప్పుడు ముఖ్యమంత్రి హోదాలో నువ్వు ఏ రోజైనా సరే సానుభూతిని కానీ బాధ్యత కానీ నువ్వు తీసుకోవడం జరిగిందా?
సార్ ఇప్పుడు దాని మీద ఇన్వెస్టిగేట్ జరుగుతుంది సార్, వాళ్ళు ఏం చేశారు అన్నది ఇన్వెస్టిగేట్ జరుగుతుంది.
మీరు నన్ను కూడా కంప్లీట్ చేయగలగాలి.
సిట్ అదే ఒక పాయింట్, ఆ ఇన్వెస్టిగేట్ జరుగుతుంది, చాలా మందిని అరెస్ట్ చేశారు, కొంతమంది బెయిల్ మీద బయటకు వచ్చిన పరిస్థితి. మొత్తం తరువుగా లోతుల్లోకి వెళ్ళి సిట్ అధికారులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఏంటి?
దానికోసమే ఆ విచారణ చేస్తుంటే మీరు ఇప్పుడు ఏమంటున్నారు? జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు? ఆ విచారణ ఎవరైతే చేస్తున్నారో ఆ విచారించే వ్యక్తులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుయులు అంటారు. అంటే వైఎస్ అనిల్ రెడ్డి అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మనిషే, వైఎస్ సునీల్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు మనిషే, కేసిరెడ్డి మన చంద్రబాబు నాయుడు గారు మనిషే, గోవిందప్ప చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆ సంస్థలో పనిచేసే వ్యక్తే. ఏమండి? అట్లాగే మధుసూదన్ రెడ్డి అనేవాడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేసే వ్యక్తే. నువ్వు ఎవరైతే ఒక 11 కోట్ల రూపాయలు క్యాష్ అయితే దొరికిందో అది కూడా చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో జరిగిన డబ్బులే. అంటే ఇవన్నీ కూడా ఈ నిజాలన్నీ బయటకు వస్తే ఒక గుడ్డ కాల్చి మొహం మీద వేసే రకంగా నువ్వు మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎంత అయోమయ పరిస్థితిలో నువ్వు ఉన్నావు అనే సంగతి, నువ్వు ఉన్న సంగతి అని చెప్తా ఉన్నావు.
ఓకే, అంటే ఇప్పుడు ఈ నకిలీ మద్యంలో కూడా A1 A2లో అద్దేపల్లి జనార్దన్ రావు కావచ్చు, జయచంద్రారెడ్డి కావచ్చు, వీళ్ళు తెలుగుదేశం పార్టీ టికెట్ మీద పోటీ చేసినటువంటి వ్యక్తులు, వాళ్ళకి సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు, అది కూడా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో జరిగినటువంటి.
ఏ రోజైతే గనక జయచంద్రారెడ్డి మీద అభియోగాలు ఏర్పడిన తర్వాత ఆ క్షణమే తెలుగుదేశం పార్టీని సస్పెండ్ చేయడం జరిగింది. అట్లాగే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతనికి సంబంధించిన వ్యక్తుల యొక్క సంస్థలు కూడా సీజ్ చేశారంటే తెలుగుదేశం పార్టీ యొక్క నిబద్ధత కానివ్వండి, కూటమి ప్రభుత్వం యొక్క విలువలు ఏంటో అనే సంగతి మీరు తెలుసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసుకోవాలి. ఈ రోజు జనార్దన్ రావు అనే సంగతి మాట్లాడుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి కూడా డైవర్ట్ పాలిటిక్స్ చేయాలో తన దిట్ట. ఈ రోజు మేము మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, 2019 ఎలక్షన్స్ ముందు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యని ఏ విధంగా రాజకీయ ఉపయోగించుకొని దాన్ని ఏ విధంగా నువ్వు ఎదుటి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి మీద వేసి లాభ పొందాలనుకున్నావు. కర్మ ఎవరిని వదలదు, నిజాలు బయటకు వచ్చినాయి. ఆనాడు అలాగే మన చంద్రబాబు నాయుడు గారి మీద నువ్వు ఒక అబద్ధ నిందలు వేయడం జరిగింది. ఈ రోజు అదే స్ట్రాటజీని కూడా నువ్వు అయితే మాట్లాడుతూ ఉన్నావు కదా. ఈ రోజు నకిలీ మద్యంలో ఆ రోజు వివేకానంద రెడ్డి గారిని చంపిన అవినాష్ రెడ్డి చంపించింది నువ్వైనా, చంపింది అవినాష్ రెడ్డి అయినా ఎవరైనా సరే ఆ రోజు ఏమన్నావు? అవినాష్ రెడ్డి అనేవాడు పిల్లోడు, అంటే బాబాయిని చంపినోడు పిల్లోడు అని చెప్పి ఆ రోజు నువ్వు వెనకేసుకొస్తా ఉన్నావు. ఈ రోజు జోగి రమేష్ అనేవాడు అనే వ్యక్తి నీ యొక్క దర్శకత్వ పర్యవేక్షణలో పనిచేస్తా ఉండి ఈ రోజు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోతే ఈ రోజు అతను నువ్వు వెనకేసుకొని వచ్చి నిన్న ప్రెస్ మీట్ లో జోగి రమేష్ అనేవాడికి సంబంధం లేదు, ఈ జనార్దన్ అనేవాడు ఎవరో కూడా మాకు తెలియదని చెప్పి అంటా ఉన్నావు. అంటే బాబాయిని హత్య చేసినవాడు పిల్లోడు ఈ రోజు నకిలీ మద్యం చేసి జనాల యొక్క ప్రాణాలని హరిస్తా ఉంటే ఆ వ్యక్తి నీకు మంచోడుగా ఈ రోజు నువ్వు వెనకేసుకొస్తా అన్నావు అంటే సిట్ అనేది ఒక సమస్య ఏమైనా కళ్ళు మూసుకొని కూర్చుందా? ఈ రోజు తీస్తా ఉంటే ఎక్కడెక్కడి నుంచో ఆఫ్రికా నుంచి మూలాలు తీసుకొస్తున్నారంటే ప్రభుత్వం ఎంత నిబద్ధతగా ఉందనేది మీరు అర్థం చేసుకోగలరు.
ఇప్పుడు ఆయన చెప్పే పాయింట్ ఏంటంటే సిట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో జరుగుతూ ఉంటుంది, చంద్రబాబు నాయుడు ఏది చెప్తే అది చేస్తుంది, సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్, సిబిఐతో ఎంక్వైరీ చేస్తే అసలు వాస్తవాలు బయటకు వస్తాయి అంటున్నాడు ఆయన. మీకు
మీరు వేయండి, మీకు అది ఉంది కదా. ఈరోజు సిట్ అనే కార్యక్రమం ఒక రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది కాబట్టి ఈ యొక్క తప్పుదారి పట్టించడానికి ఈరోజు సిబిఐ తీసుకున్నాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈరోజు సిబిఐ కోసం నువ్వు అంత బాగా చిలకపలుకులు పడుతున్నావు కదయా. నీ అధికారంలో ఉన్నప్పుడు సిబిఐ అనేది రాష్ట్రంలోకి రాకుండా చేసింది ఎవరండి? దానికి సమాధానం చెప్పి జగన్మోహన్ రెడ్డి. మీరు మర్చిపోయినారా? జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినాడా? జనాలు మర్చిపోయినారా? ఈరోజు 5 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు సిబిఐ అనేది ఆంధ్ర రాష్ట్రంలో రాకూడదని చెప్పి ఒక సర్క్యులేషన్ తీసుకొచ్చిన ఘనత నీదే కదా జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఈరోజు కొత్తగా నీకు సిబిఐ మీద నీకు కొత్త కోరికలు అయిపోయినాయా? ఇదే నీ కేసుల మీద సిబిఐ ఆ రోజు సిబిఐ ఛార్జ్షీట్లు దాడి చేస్తే సిబిఐ అనేది చంద్రబాబు నాయుడు సంస్థ కింద పనిచేస్తుందని చెప్పి ఆ రోజు నిందలేసినావు కదా జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు సిబిఐ నీకు అంత అయిపోయినదా? సిట్ అంటే నీకు అంత తక్కువ అయిపోయినదా? సిట్ అనేది ఒక రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో పనిచేస్తూ ఉంటది. పార్టీలు వేరు, ప్రభుత్వ విధానాలు వేరు. ప్రభుత్వంలో ఎవరు తప్పు చేసినా సరే వాళ్ళకి శిక్షార్హులే. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సాక్షాత్ నారా చంద్రబాబు నాయుడు గారు తన సొంత మనుషులైనా సరే ఆఖరికి తన సొంత కొడుకు తప్పు చేస్తే శిక్షించడానికి కూడా రెడీగా ఉన్నారని అనేక సందర్భాల్లో ఈ ప్రజానీకంలో చెప్పిన సందర్భాలు నువ్వు మర్చిపోయినావా జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఈ కూటమి ప్రభుత్వాన్ని నువ్వు విమర్శించేది. ప్రతి దానికి కూడా ఒక ఎవిడెన్స్ అనేది చేస్తున్నారు కాబట్టి ఈయన యొక్క వేర్లు ఈ రోజు ఎక్కడెక్కడో మొదలు పెడితే ఆఫ్రికా ఖండాల దగ్గర నుంచి ఈరోజు వస్తా ఉంటే ఈ ఏర్లన్నీ ఎక్కడైతే ఉన్నాయో ఆ ఏర్లు ఎక్కడైతే ఉన్నాయో తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాయన్న సంగతి నీ పునాదులు కదులుతున్నాయి కాబట్టి ఈ రోజు నువ్వు మద్యం కుంభకోణం కోసం అవాకులు చవాకులు మాటలు మాట్లాడుతూ ఉన్నావు. అవాకులు అంటే 3,500 కోట్ల రూపాయలు భారీ కుంభకోణాలు చేసి మేము తప్పించుకొని తిరుగుతామంటే న్యాయం అనేది ఎక్కడ ఎవరిని వదలదు, కర్మ అనేది ఎవరిని వదలదు సంగతి. జగన్మోహన్ రెడ్డికి భయం అయితే పట్టుకుంది. ఈ లిక్కర్ స్కామ్లో మాతో పాటు మా కుటుంబ సభ్యులు కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు. ప్రతి ఒక్కరికి శిక్ష తప్పదనే ఉద్దేశంతోనే ఈ రోజు నువ్వు ఒక అంటే మేకపోతు గాంభీర్యంతో నిన్న వచ్చి అవాకులు చవాకులు ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియదు. నిన్న ప్రెస్ మీట్ మీరు చూశారు, నేను చూసాం, రాష్ట్ర ప్రజానికి మొత్తం కూడా చూసింది.
ఏం మాట్లాడుతున్నాడో కూడా ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పలేని దౌర్భాగ్య స్థితిలో నువ్వు ఉండి తిరిగి ఆ యొక్క నిందని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద వేస్తాంటున్నావు. నీకులాగా చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని అడ్డు పెట్టుకోనో లేదా ఈ తప్పుడు పని చేయాల్సిన అవసరం లేదు. మేము ప్రజలకు జవాబుదారీతనం. గడిచిన ఆయన యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క జీవిత చరిత్ర తీసుకుంటే కనుక 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో తెరిచిన పుస్తకాలు ఈ రోజు కూడా ఎప్పటికీ ఉంది. నువ్వు కూడా పెట్టావు కదా ఒక దున్నపు ఒక పనికి మాలిన ఒక కేసు పెట్టావు, ఏం చేయగలిగావు? న్యాయం అనేది కాపాడి మమ్మల్ని జరిగింది. కాబట్టి నీతిగా ఉండే వ్యక్తి, ఒక నిప్పు లాంటి వ్యక్తి నువ్వు అరిచేతిలో ఎంత పెట్టుకున్నావన్నా అది నిన్నే దహించేస్తుందని జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలా. నువ్వు తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని లక్షల కోట్లు సంపాదించుకొని ఒక పేపరు ఒక ఛానల్ పెట్టుకొని జైలు గోడల పెట్టి పెట్టుకున్న పార్టీలాగా తెలుగుదేశం పార్టీ కాదనే సంగతి జగన్మోహన్ రెడ్డి తెలియజేస్తా ఉన్నాం.
ఓకే.
తెలుగుదేశం పార్టీ పుట్టింది జనాల కోసం పుట్టింది, జనం కోసం పనిచేస్తా ఉంది, జనాలకు జవాబుదారీగా పనిచేస్తా ఉంది. ఆ జవాబుదారీగా ఉన్నాం కాబట్టి ఈరోజు ప్రజల ఆశీర్వాదంతో మాకు ఒక కూటమి ప్రభుత్వానికి అధికారం ఇస్తే ఈ యొక్క ఎవరైతే ఒక బాధితులు ఎవరైతే చనిపోయినారో గత ప్రభుత్వంలో జరిగిన దుర్మార్గాల వల్ల, మద్యం వల్ల, ఒక నాసిరకం మద్యం వల్ల ఎంతమంది చనిపోయినారో ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక న్యాయం చేకూరాలనే ఉద్దేశంతో ఒక సిట్ అని ఒక నీతివంతమైన ఆఫీసర్లందరినీ అక్కడ అపాయింట్ చేసి ఆ యొక్క లోతైన విచారణ చేస్తా ఉంటే ఎంతమంది అరెస్ట్ అయినారండి. ఇదే ఇప్పుడు ఈరోజు జోగి రమేష్ కోసం మాట్లాడుతా ఉన్నాడు. గతంలో ఇతను షాడో అయినటువంటి మిథున్ రెడ్డి కోసం కూడా మాట్లాడడం జరిగింది. ఆ రోజు అరెస్ట్ అయినప్పుడు కూడా ఏ విధమైన దుర్మార్గంగా మళ్ళీ మీడియాకు వచ్చి మాట్లాడాడని జగన్మోహన్ రెడ్డి మర్చిపోతున్నారా మీరు అందరూ కలిసి? కాబట్టి ఎవరైతే తనకు అనుయాయులు, తనకు ఆత్ములు, ఆ ఆత్ములకు ఆ యొక్క ఆత్మీయుల కోసమే పనిచేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాష్ట్ర ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, రాష్ట్ర ప్రజలు ఎంత అధోగతికి పోయినా పర్వాలేదు, తనకి కావాల్సింది అధికార మదం, ధన మదం, ధన దాహం, దీనికోసమే మాట్లాడతాడు తప్ప ఈ రాష్ట్ర ప్రజల కోసం నేను ఇది చేశాను, ఈ రాష్ట్ర ప్రజల కోసం నేను ఇంత పోరాడాను ఏమి అనలేదు. ఒక్క అవకాశం అని చెప్పి మోసం చేసి 5 సంవత్సరాల ఆంధ్ర రాష్ట్రాన్ని అడక్కని స్థితికి తీసుకెళ్లిన ఘనత ఎవరికైనా ఉందంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని మీ ద్వారా తెలియజేస్తా ఉంటాం.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో సిగ్గు, లజ్జ ఇలాంటి పదాలను కూడా ఉపయోగించిన పరిస్థితి ఉంది. అంటే భాష గురించి గతంలో వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో మనం చూసాం. కానీ ప్రతిపక్షంలో ఉన్నా సరే అలాంటి భాష మాట్లాడటాన్ని ప్రజలు హర్షిస్తున్నారు అనుకుంటున్నారా? ఎందుకు ఇట్లాంటివి వస్తాయంటారు?
జగన్మోహన్ రెడ్డి ఇదే చెప్పిందాక చెప్పాం, అధికారం కోల్పోయిన తర్వాత 5 కోట్ల మంది ప్రజలు మెట్టుచుకొని కొడితే జగన్మోహన్ రెడ్డికి లోపల మెదడులో ఉండే చిప్పు దొబ్బిందన్న సంగతి మర్చిపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. సిగ్గు లజ్జ లేదని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మాట్లాడుతా ఉన్నారు. సిగ్గు లజ్జ ఎవరికి ఉండాలి జగన్మోహన్ రెడ్డి? నువ్వు దానికి సమాధానం చెప్పు. గడిచిన నీ 5 సంవత్సరాల పరిపాలనలో మెగా డిఎస్సి చేరినందుకు నీకు సిగ్గు లజ్జ ఉండాల. అలాగే గౌరవ ఉపాధ్యాయుల వృత్తిలో ఉండి నీ యొక్క కల్తీ మద్యం దగ్గర సారా అంగళ్ళ దగ్గర, కళ్ళు దుకాణాల దగ్గర ఒక పౌరుల్ని, ఒక భారత పౌరులు, ఈనాటి పౌరులు రేపటి పౌరులుగా తయారు చేసే ఒక ఉన్నత విద్యలో ఉండే ఉపాధ్యాయుల్ని అక్కడ నువ్వు కాపలాగా పెట్టినందుకు నీకు సిగ్గు ఉండాలి. నీ తాడేపల్లి ప్యాలెస్లో కానీ, నీ యొక్క కర్ణాటక ప్యాలెస్లో కానీ నీకు నవమాసాలు పొంచిన నీ తల్లికి ఇంత చోటు లేనందుకు, బయటికి గెంటేసేందుకు సిగ్గు నీకు ఉండాల. అట్లాగే నీ చెల్లి నీ అధికార దాహం కోసం నీ చెల్లిని కూడా జనాల మధ్యలో పంపించి ఆ యొక్క శ్రమను దోచుకున్నందుకు ఆవుని కూడా ఈ రోజు ఒక ఏదో ఒక బూచి చూపించి ఆవుని కూడా ఇంట్లో గెట్టినందుకు నీకు సిగ్గులా ఉండాల. అలాగే ఈ రాష్ట్ర యువతకి నిరుద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకపోవడానికి సిగ్గుల నీకు ఉండాల. అలాగే ఇంకొక విషయం కూడా చెప్తాము, ఏ రోజైనా సరే ఆంధ్ర రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురాపోయినందుకు నీకు సిగ్గులా ఉండాల. ఆ రాష్ట్రంలో ఉండే సమస్యలన్నింటినీ కూడా బయటికి పంపించినందుకు నీకు ఉండాలి, నీకు సిగ్గు ఉందని నీకు ప్రశ్నించుకోవాలి. అలాంటి మాటలు మాట్లాడుతున్నా నువ్వు సిగ్గుపడాలి. అలాగే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నా మేము కూడా సిగ్గుపడాలి. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నువ్వు ఎన్ని మాటలు అన్నా కూడా 5 కోట్ల మంది ప్రజల యొక్క బాధ్యతను తన భుజస్కంధాల మీద వేసుకున్నారు కాబట్టి నువ్వు ఎన్ని అవాకులు చవాకులు మాట్లాడుతున్నా కూడా తన పట్టించుకోకుండా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజల బాగు కోసం అహర్నిశలు 24 గంటలు ఆయన పని చేసుకుంటున్నారు కాబట్టి ఆ యొక్క పని శ్రమ వల్లే, ఆ యొక్క ఫలితమే ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి గడిచిన 15 నెలల్లో ఎన్ని పెట్టుబడులు మన దగ్గరికి వస్తున్నాయో మీరు అర్థం చేసుకోగలగాలి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇదే దుర్మార్గుడు ఒక ఉన్నతమైన విద్యలు చదువుకొని ఒక ఉపాధ్యాయ స్థాయిలో ఉండే వ్యక్తులని సారా అంగళ్ళ దగ్గర కాపలా కాస్తే ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరికీ సగౌరవంగా ఒక మెగా డిఎస్సి అని పెట్టి వేల ఉద్యోగాలు పెట్టిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాదా? ఏ ప్రభుత్వంలో ఎవరెవరికి గౌరవాలు ఇవ్వడం జరిగింది? ఈ యొక్క ప్రతి ఒక్క నీ యొక్క ప్రభుత్వంలో ఏ మనిషికైనా సరే, ఏ ఎంప్లాయీకైనా 1వ తారీఖున జీతాలు ఇచ్చావా? ఎవరినైనా సరే నీ దగ్గరికి వచ్చి చేతులు కట్టుకొని మోకాళ్ళ మీద పెట్టిన సందర్భాలే కదా. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి వ్యక్తి కూడా ఇది నేను తెలుగువాడిని రా, నాది రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం రా, నా రాజధాని అమరావతి రా అని చెప్పి గర్వంగా ప్రతి అక్క ప్రతి చెల్లి మాట్లాడుకుంటా ఉన్నారు. ఇందాక కూడా మర్చిపోయినాను, సిగ్గుల కోసం మాట్లాడుతూ ఉన్నాడు. రాష్ట్ర రాజధాని కోసం ఆడపిల్లలు రోడ్డుకి పోరాటాలు చేస్తూ ఉంటే ఆ యొక్క పోరాటాలను, ఆ ఉద్యమాల్ని ఎంత దుర్మార్గంగా, ఎంత అవహేళన చేసి ఆఖరిగా ఆ యొక్క అక్క చెల్లెమ్మల మీద ఎంత హీనంగా నువ్వు నీ యొక్క బ్లూ మీడియాలో కానివ్వండి, నీ ప్రభుత్వం ఎంత క్రూరంగా ప్రవర్తిందో దానికి నీకు సిగ్గు ఉండాలి. ఇవన్నీ కూడా అన్ని మర్చిపోయి ఈరోజు ఇష్టాసారంగా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావంటే ఇంకా ప్రజలు గమ్ము అయితే ఉండే పరిస్థితి లేదు. ఇంకా చెల్లు మెట్టుచుకొని కొట్టే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డికి మీ మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం, నీకు అవగాహన ఉంటే మీడియాకు వచ్చి మాట్లాడు. ప్రభుత్వంకి ఏమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే కనుక, ప్రజల తరపున సలహాలు ఇచ్చుకుంటే కనుక కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏ సలహా ఏ సూచన తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి ఏంటంటే సామాన్యుడు కూడా ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసే అవకాశం ఆ దేశంలో ఎవరికైనా ఉందా? ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి ఉంది. ముఖ్యమంత్రి గారు అవకాశం ఇచ్చారు. ప్రతి సామాన్యుడు కూడా ముఖ్యమంత్రి గారు కలిసే అవకాశం ఉంది. అరే ఒక సామాన్యుడు కలిసే అవకాశం లేదండి, ముఖ్యమంత్రి గారే సామాన్యుల దగ్గరికి పోతున్నారు కదండి. మీరు ఒకసారి దయచేసి మీరు అర్థం చేసుకోగలరు. మొన్న దీపావళి పండుగ రోజున ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఒక సామాన్యుడిగా, ఒక వితౌట్ ఏ సెక్యూరిటీ లేకుండా, ఏ వ్యక్తి లేకుండా ఒక విజయవాడ నగర బడిలో బీసెంట్ రోడ్లో, మీకు కూడా తెలుసు కదా విజయవాడ అనే ఒక బీసెంట్ రోడ్లో ఒక సామాన్యుడిగా నడుచుకుంటూ పోయేసి ప్రతి ఒక్క వ్యక్తిని పలకరించుకుంటూ ప్రతి ఒక్క సాధక బాధకాలు తెలుసుకుంటూ ఎవరెవరికి ఏ అవసరాలు ఉన్నాయి, ఎవరెవరికి ఏం చేస్తే బాగుంటుందని ఎటువంటి అంగు ఆర్భాటాలు లేకుండా ఒక సామాన్యుడిగా అందరి ప్రజల్లో కలిసిపోయి వాళ్ళ యొక్క సాధక బాధకాలు తెలుసుకునే ముఖ్యమంత్రి దేశంలో ఎక్కడైనా ఉన్నారా? మీరు తెలియజేయండి. ఇదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డేరాలు కట్టుకొని డేరా బాబాలాగపోయే ఈ యొక్క బాబా ఈ రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కోసం మాట్లాడుతున్నారంటే దానికి సిగ్గుపడాలి జగన్మోహన్ రెడ్డి. రేపు భావి తరాలకు కానివ్వండి, ముఖ్యమంత్రి అంటే ఎలాగ ఉండాలో గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు. ముఖ్యమంత్రి ఎలా ఉండకూడదో జగన్మోహన్ రెడ్డి చూపించినాడు. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి తన మనుగడ ఉండదనే ఉద్దేశంతోనే ఇష్టాసారంగా నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ప్రజల భావోద్వేగాలతో ఆడుకోవద్దని జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం. మా యొక్క ఓపికని మీరు పరీక్షించద్దండి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజల ఓపికను పరీక్షించద్దు. 2024లో మీకు జరిగినది దారుణమైన సంఘటన, దారుణమైన పరాభవం జరిగింది. దాన్ని మీరు చెక్ చేసుకోండి, ప్రజల మన్ననలు పొందండి, తిరిగి మీకు అవకాశాలు అయితే ఉంటాయి. ప్రజల చేత విక్రించుకుంటే కనుక మెట్టుచుకొని కొడితే 2029లో మీ అడ్రస్ ఎక్కడ గల్లంత అవుతుంది అనేది కూడా తెలుసుకోవడానికి కూడా మీకు ఆలోచన ఉందని మీ ద్వారా మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారి పట్ల గౌరవంగా మాట్లాడండి. ఇది మీకు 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 తెలియజేస్తున్నాము. మీ యొక్క సంస్కారం ఉంటే ముఖ్యమంత్రి గారి పట్ల వినండి, లేకపోతే గనక ఇంతకింత 10 రెట్లుగా కూడా మేము కూడా మాట్లాడగలం. కానీ మాకు ఒక సంస్కారం ఉంది, మా యొక్క సంస్కారం ఉంది పార్టీ, మాది నీతిగల పార్టీ, మా క్రమశిక్షణ పార్టీ కాబట్టి మా నాయకుడి యొక్క ఆధీనంలో మేము పనిచేస్తున్నాం. కాబట్టి ఈ రోజుకి కూడా మేము మౌనంగా ఉంటా ఉన్నాం. మా మౌనాన్ని కానీ మా యొక్క ఏదైతే ఓపికను కానీ మీరు చేతకానంగా తీసుకుంటే అది మీకు ఒక హెచ్చరిక, మీకు బల్లుగా తిరిగి వస్తుంది మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
Thank you very much sir.
నమస్కారం.